అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Swathi Talks. ఈరోజు మనం మాట్లాడబోయే విషయం చాలా కుటుంబాల్లో నిశ్శబ్దంగా ఉండే గొడవ. తల్లి ముఖ్యమా, భార్య ముఖ్యమా? ఈ ప్రశ్నను భార్యలు కూడా అనుకుంటారు, తల్లులు కూడా. కానీ నిజంగా ఈ సమస్య ఎందుకు వస్తుంది? ఇది ప్రేమ లోపం వల్ల కాదు, ఆప్యాయత పంచుకోవడంలో వచ్చిన అవగాహన లోపం వల్ల. ఇక్కడ నాదొక చిన్న మాట అండి, నేను గమనించింది. నిజం చెప్పాలంటే తల్లి భార్య కొట్టుకున్న మాట, కానీ వారిద్దరు చూపించే ప్రేమ విషయంలో మటుకు ఆ మగవాడికి, అదే ఆ మగవారు ఎవరైతే ఉంటారో తనకి ఏ లోటు చేయరండి. నిజం చెప్పాలంటే తల్లిగా తల్లి బాధ్యత చేస్తూనే ఉంటారు, భార్య భార్య బాధ్యత చేస్తూనే ఉంటారు. ఇక టాపిక్ లేకపోతే తల్లిని గురించి ముందుగా మాట్లాడుకుందాం. తల్లి అతని మొదటి ప్రేమ. ఆమె తన బిడ్డను పుట్టించి పెంచి ఎన్నో త్యాగాలు చేసి భర్తగా మన ముందు ఒక మంచి మనిషిగా నిలబెట్టేలా చేసిన మొదటి గురువు. ఆమెకు అతనిపై అభిమానం ఉంటుంది. ఆ బిడ్డ తన ప్రేమను తనే పొందాలని ఆసక్తి ఉంటుంది. ఇక భార్య గురించి చూసుకుంటే, భార్య అతనికి జీవితం మొత్తాన్ని పంచుకునే స్నేహితురాలు. భార్య అతని బాధను ఆనందాన్ని పంచుకునే జీవిత భాగస్వామి, జీవన భాగస్వామి కూడా. ఆమె అతనితో భవిష్యత్తు కలగలిపే వ్యక్తి. ఆమె కూడా ఆశపడుతుంది కదా, నన్ను నా భర్త అర్థం చేసుకుంటాడా? ఆమె కోరుకుంటుంది కదా, తన తల్లిని ఎలా గౌరవిస్తాడో నన్ను అంతే విలువగా చూస్తాడా? ఇక్కడే సమస్య వస్తుంది. తల్లి భర్తపై హక్కుతో మాట్లాడుతుంది, భార్య కూడా తనపై మాత్రమే అతను దృష్టి పెట్టాలని ఆశిస్తుంది. అయితే భర్త మాత్రం ఈ మధ్యలో ఇరుక్కుపోతాడు. మరి వీటికి పరిష్కారం కూడా ఉంటుంది కదా, అవి కూడా అంటే చూసేద్దాం. ముందుగా తల్లిని గౌరవించాలి. అలా అని భార్యను మాత్రం చిన్న చూపు చూడకూడదు. భార్యకు ఎదురుగా తల్లి గురించి నెగిటివ్గా మాట్లాడద్దు. అదేవిధంగా తల్లికి భార్యపై నెగిటివ్ అభిప్రాయాలను ఇవ్వద్దు. ఇద్దరితోనూ సమతుల్యత, ప్రేమ, గౌరవంతో ఉండడం ఒక మంచి భర్త లక్షణం.
చివరగా ఒక్క మాట, ఇది పోటీ కాదు, ప్రేమ పంచుకునే బంధం. తల్లి ప్రేమ తనను జన్మనిచ్చింది, భార్య ప్రేమ తనకు జీవితాన్నిచ్చింది. ఇద్దరికీ ప్రాముఖ్యత ఉంటుంది. తల్లిని తల్లిగా ప్రేమించండి, భార్యను భార్యగా గౌరవించండి. మీ అభిప్రాయం కామెంట్లు చెప్పండి. మీరు ఎలా ఫీల్ అయ్యారు ఈ విషయాల గురించి అని మనం కలిసి నేర్చుకుందాం. స్వాతి టాక్స్, మీ మనసు మాట చెప్పే చోటు. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Give me support. Thank you for watching. Thank you so much.